Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. రేపటి నుంచి కొత్త GST రేట్లు అమల్లోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏసీ కావచ్చు, డిష్ వాషర్లు కొనాలి అనుకునే వాళ్ళకి పండగ రాయితీలతో పాటు GST తగ్గింపు ప్రయోజనం కూడా కలిసి రాబోతోంది. ఏసీల కింద సగటున నాలుగు వేల ఐదు వందల వరకు, డిష్ వాషర్ల పైన ఎనిమిది వేల వరకు తగ్గబోతోంది. ముఖ్యంగా అంటే ఏ ఏ కంపెనీలు ఎంత మేరకు తగ్గిస్తాయో కూడా ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. వోల్టాస్, డైకిన్, గోద్రేజ్ అప్లయన్సెస్, పానాసోనిక్, అలాగే హైయర్ ఇలాంటి సంస్థలు ఇప్పటికే ధరలు తగ్గిస్తున్నట్టుగా ప్రకటన చేసేసాయి. సోమవారం నుంచి ఇవి అమల్లోకి రాబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పిన పరిస్థితుంది. ఈ కొత్త ధరలతో డీలర్ల వద్ద బుకింగ్ చేసుకోవచ్చని కూడా చెప్తున్నాయి. ఏసీలతో పాటు ఇతర ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో GST తగ్గింపుతో కొత్త ధరలు అమల్లోకి వస్తాయని పేర్కొన్నాయి. గోద్రేజ్ అప్లయన్సెస్ తన టవర్ ఏసీల ఎంఆర్పీని ఎనిమిది వేల ఐదు వందల యాభై నుంచి పన్నెండు వేల నాలుగు వందల యాభై వరకు తగ్గిస్తున్నట్టు పేర్కొంది. హైర్ కూడా కొన్ని రకాల మోడళ్ల మీద మూడు వేల తొమ్మిది వందల ఐదు తగ్గింపును ప్రకటించింది. దీంతో తగ్గిస్తున్న ధరల ప్రకారం Voltas fixed speed window A C ఎంఆర్పీని గతంలో నలభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఉండేది, కానీ ఇప్పుడు అది ఎంతైంది? ముప్పై తొమ్మిది వేల ఐదు వందల తొంభైకి వచ్చింది. అంటే ప్రతి వస్తువు మీద మినిమం అంటే మినిమం మూడు మూడు వేల కంటే ఇంకా పెద్ద స్థాయిలో తగ్గింపు ధరలు కనిపిస్తూ ఉన్నాయి. మినిమం మూడు వేలు తగ్గిందంటే కొన్ని వస్తువులు ఐదు వేలు తగ్గుతున్నాయి, కొన్ని వస్తువులు ఎనిమిది వేలు తగ్గుతున్నాయి, కొన్ని వస్తువులు పదివేలు కూడా తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఏసీలు, వాషర్లే కాదు, ఇంకా చాలా ఎలక్ట్రానిక్ గూడ్స్ పూర్తిగా తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఆల్మోస్ట్ ఒక పదివేల రూపాయల వరకు తగ్గింపును పొందొచ్చు అని చెప్పి చాలా స్పష్టంగా సమాచారం వస్తుంది. ఈ ఎవరైతే ఈ కొత్త వస్తువులు కొందామని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే కేంద్రం ప్రకటన చేస్తుందో అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు షోరూంలు కొంత బోసిపోయి కనిపించిందండి గత వారం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇరవై రెండు ఎప్పుడు వస్తుంది, ఇరవై రెండు మనం షోరూమ్కి వెళ్దాము, ఏదైనా ఒక మంచి ఐటెం బుక్ చేసుకుందాము, అది ఏసీ కావచ్చు, టీవీ కావచ్చు, ఇంకోటి కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఇలా ఎవరైతే పండక్కి కొందాము అనుకున్నారో, ప్లాన్ చేసుకున్నారో వాళ్ళు ఇప్పుడు ఈ ఇరవై రెండు కోసం వెయిట్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు షోరూమ్ యజమానులకు కూడా, ఆయా సంస్థల యజమానులకు కూడా, షోరూమ్ అందులో పనిచేసే సిబ్బంది కూడా అర్థమైపోయింది, మనకి ఇప్పుడు పని ఉండదు, అందరూ కూడా ఇరవై రెండుకి ప్లాన్ చేసుకున్నారు, ఇరవై రెండు తర్వాత వస్తారు, దసరాకి ఎట్టి పరిస్థితుల్లో తీసుకుంటారు, ఇప్పటి నుంచే బుక్ చేసుకుంటారు. కానీ ఇరవై రెండు కోసం వెయిట్ చేశారండి.
అక్టోబర్ ఫస్ట్ వీక్లో దసరా పండుగ ఉంది. ఆల్రెడీ దసరా సెలవులు కూడా ఇచ్చేశారు. యాక్చువల్గా అయితే అయితే జి GST లేదనుకుందాం, సంబంధం లేదనుకుందాం, షోరూంలో కిటకిటలాడుతుండేవి. దసరా రోజు నేను బండి తీసుకోవాలి, దసరా రోజు నేను టీవీ తీసుకోవాలి, పెద్ద టీవీ, దసరా రోజు ఒక మంచి ఏసీ తీసుకోవాలని చెప్పి ఇప్పటి నుంచే బుక్ చేసుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు, షోరూంలకు వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఎందుకు ఏ షోరూమ్ కూడా కనిపించట్లేదు, హడావుడి కనిపించట్లేదు అంటే ఇరవై రెండవ తారీఖు వరకు వెయిట్ చేద్దాం, ఇరవై రెండు తర్వాత మనకి ఏ వస్తువు మీద ఎంత తగ్గుద్దో క్లారిటీ వస్తుంది, అప్పుడు నాలుగైదు షోరూములు తిరుగుదాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ పండక్కి మనం ఒక కొత్త వస్తువు కొనబోతున్నాం, తగ్గించినటువంటి GSTతో కొనబోతున్నాం అని చెప్పి వినియోగదారులందరూ కూడా ఒక క్లారిటీకి అయితే వచ్చేసారు. కేవలం ఇవి ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, బైకులు, కార్లు ఇవే కాదు, నిత్యావసర వస్తువులు కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. మన వంటింట్లో వాడే ప్రతి ఒక్క వస్తువు రేటు తగ్గబోతోంది. గతంలో ఐదు వేల రూపాయలు బడ్జెట్ ఉంటే, ఇంట్లో రేషన్ బడ్జెట్ ఐదు వేల రూపాయలకు వస్తే ఇప్పుడు దాదాపు రెండు వేల రూపాయలు తగ్గే అవకాశం ఉందండి. మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలకే మనం ఒక నెలవారీ సరిపడేటువంటి వస్తువులన్నీ కూడా కొనుక్కోవచ్చు. ఆ మొత్తం తగ్గబోతుంది, అంత స్థాయిలో తగ్గబోతుంది. ఇది పేద మధ్యతరగతి ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక కానుక అని చెప్పి మోదీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇది పండక్కి కేంద్రం ఇస్తున్నటువంటి కానుక, మన దేశ ప్రజలకు ఇస్తున్నటువంటి ఒక కానుక అని అర్థమవుతోంది. సో ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా రెండు స్లాబులు పెట్టడం అనేది ఇది ఒక గొప్ప సంస్కరణగా ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు వాళ్ళ కొనుగోలు శక్తిని పెంచుతారు. ఎందుకంటే ఏదైనా షాపింగ్ చేయాలంటే ఇప్పుడు వద్దులే, రేట్లు బాగా పెరిగినాయి కదా, ఒక నెక్స్ట్ ఇయర్ కొందాంలే, లేదంటే ఒక ఆరు నెలల తర్వాత ఇట్లా పోస్ట్ చేసుకునే పరిస్థితి ఉంది, పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అరే దాని మీద ఆరు వేల రూపాయలు తగ్గుతుంది, ఆ వస్తువుని మనం ఎట్టి పరిస్థితుల్లో కొనాల్సిందే, GST తగ్గుదలని మనం ఉపయోగించుకోవాల్సిందని చెప్పి ప్రజలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మార్కెట్లో డబ్బు చలామణి అయ్యే అవకాశం ఉంది. అది మళ్ళీ ఆ మార్కెట్లోకి డబ్బు రొటేట్ అవుతూ ఉంటే, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంటే అల్టిమేట్గా ఆ వస్తువులు ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళకి డబ్బు చేరుతుంది. మళ్ళీ వాళ్ళు ఇంకా వస్తువులు తయారు చేస్తారు, దాన్ని మళ్ళీ ప్రజలు కొంటూ ఉంటారు. సో దేశం దేశానికి కూడా ఇది ఒక మేలు కలిగించే అంశం. ప్రతి ఒక్కరూ కూడా GST తగ్గింపుని ఉపయోగించుకుంటారు. దేశం మరింత ఆర్థికంగా బలోపేతం కావటానికి ఇది దోహదం చేస్తుందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా రెండు స్లాబులు అనేవి ప్రజలందరూ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకుంటారు. ఈ పండక్కి ఈ GSTతో అదనపు ఇంకొక కొత్త జోష్ని తీసుకొచ్చిందంటంలో ఏమాత్రం డౌట్ లేదు.